ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజు ఏంటంటే మనము ఈ యొక్క వాటర్ బాటిల్స్ అన్నింటికి పెయింట్ వేసాం కదా, ఆ పెయింట్ వేసినటువంటి బాటిల్స్తో మనం ఈరోజు కిచెన్ కంపోస్ట్ ఎలా నింపుకోవచ్చు, వాటిలో మొక్కలు ఎలా పెంచుకోవచ్చు, తర్వాత మనము కొబ్బరి చిప్ <laughs> పెట్టింది అని కొబ్బరి చిప్పలకు పెయింట్ వేసుకున్నాం కదా, వాటిని ఏ విధంగా నేను అరేంజ్ చేసుకుంటాను అని వేస్ట్ is the best అనేటువంటి కాన్సెప్ట్తో ఈరోజు ఎలా చేస్తాను ఏంటనే చూపిస్తాను. వచ్చేసేయండి. వచ్చే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అని, నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసేయండి వీడియోలకి. మన దగ్గర ఉన్నటువంటి కంపోస్ట్ అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇదంతా కంపోస్ట్, ఇది కూడా అంతా కంపోస్టే. ఫస్ట్ అయితే మనం ఈ యొక్క కంపోస్ట్ ఉంది కదా, దీన్ని మనం ఇప్పుడు ఏ మొక్కలైతే మనకి ఇప్పుడు మంచి పూత దశలో కాపు దశలో ఉన్నాయో వాటికి వేసుకుందాము. వేసుకునే ముందు ఒక చిన్న పని చేయాలి మనం. ఏంటంటే ఫస్ట్ మట్టిని అయితే లూజ్ చేసుకోవాలి. మట్టి లూజ్ చేసుకోవాలి. దాంతోపాటు దాంట్లో ఏమైనా అన్వాంటెడ్ మొక్కలు ఉంటాయి కదా, ఫస్ట్ వీటిని తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ అవసరం లేదు మనకు మొక్కలు. ఈ యొక్క అవసరం లేని మొక్కలు ఏవైతే ఉంటాయో ఫస్ట్ వాటిని తీసేసుకున్నాము. ఇదిగోండి, ఈరోజైతే మనకి ఈ యొక్క పారిజాతం పువ్వులు రెండు కూడా ఈరోజే విచ్చుకుంటాయి. ఇలా దగ్గరికి వెళ్ళి చూసిన ఎంత సంతోషంగా ఉందో తెలుసా. అంతకుముందు మనకు దగ్గరగా ఉన్నటువంటి పువ్వులు పూసే టైంలో మనం ఎప్పుడు ఉండకపోయే వాళ్ళము, ఇదే ఫస్ట్ టైము. ఇదిగోండి, మనకి అన్వాంటెడ్ మొక్కలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు ఆకుకూర విత్తనాలు అన్నీ తీసేద్దాము. ఇవంతా పురుగు వచ్చినాయి, మనము మళ్ళీ ఫ్రెష్గా వేసుకుందాము. ఇదిగోండి, ఇవన్నీ తీసేస్తేనే మనకి మొక్కలు ఏంటంటే ఏ మొక్కనైతే ఇంపార్టెంటో ఆ మొక్క మాత్రం మంచి హెల్తీగా పెరుగుతుంది. ఇంకోండి, ఇవన్నీ అవసరం లేదు మనకి. అవసరం లేని వాటిని తీసేసి మట్టిని మంచిగా లూజ్ చేద్దాము. ఈ వానాకాలంలో దీంట్లో మనము ఈ యొక్క ఎండుటాకులు కానీ పీకేసిన కొమ్మలు అయితే దాంట్లో అస్సలు ఏది గుర్తుంచుకోండి, ఎందుకంటే స్నేల్స్ వస్తాయి, నత్తలు అంటారా, అవి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకోటి మట్టిని ఇలా కొంచెం షార్ప్గా ఉన్నటువంటి ఒక స్టిక్ తీసుకొని దాంతో మంచిగా ఒకసారి మట్టిని లూజ్ చేసి మొక్క దగ్గరికి ఇలా అనేసి ఒత్తి పట్టి పెట్టండి. అప్పుడు మొక్క ఎంత వాన పడినా ఎంత గాలి వచ్చినా అటు ఇటు పోకుండా ఉంటుంది. తర్వాత ఇంకా అవన్నీ అయితే మొన్న పెట్టిన మొక్కలే కాబట్టి దానికి ఎరువు అవసరం లేదు. ఇదిగోండి, దీంట్లో కూడా మొక్కలు ఉన్నాయి కదా, దీన్ని కూడా మట్టి లూజ్ చేద్దాం ఒకసారి. ఎందుకంటే ఇవన్నీ కిచెన్ కంపోస్ట్లో పెట్టిన మొక్కలే కాబట్టి ఇప్పుడు అవసరం లేదు మొక్కలు. ఇవి కొంచెం పూత దశకు వచ్చిన తర్వాత అప్పుడు వేసుకుందాము. ఆ లోపల ఏం చేయాలంటే మట్టిని ఒక్కసారి లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసి ఆ యొక్క మొక్క ఉంది కదా, ఆ మొక్క వరకు అయితే మనము ఈ యొక్క మట్టిని సెట్ చేసుకోవాలి.
ఇదిగోండి ఇలా మట్టిని అయితే సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకొని ఇంకోండి ఇంకా వంకాయ మొక్కలు కూడా ఉన్నాయి కదా, ఇదిగోండి వీటిలో కూడా మట్టిని ఒకసారి లూజ్ చేసుకుందాము. మట్టి లూజ్ చేసుకొని ఆకుకూరలు ఏమైనా ఉంటే అవి తీసేద్దాము. ఇదిగోండి వానాకాలం అయితే ఎక్కువగా ఈ యొక్క పోచమ్మ చీమలు అంటారు కదా, ఇవైతే బాగా వస్తాయి. ఎందుకు వస్తాయో కానీ చలవకు వస్తాయి ఏంటో బాగా వస్తాయి. ఇదిగోండి మట్టి చూడండి ఇలా మంచిగా లూజ్గా ఉండాలి, అప్పుడే మొక్క దాని యొక్క రూట్స్ అనేటువంటి మంచిగా డెవలప్ చేసుకొని మొక్క మంచిగా కాపిస్తుంది. అక్కడ చీమలు ఉన్నాయి కానీ తర్వాత తీసేద్దాం ఆ మట్టి దాంట్లో ఉన్నటువంటి ఎండుటాకులు గిన. మనం వీటిని మట్టి లూజ్ చేసేసుకుని ఎరువైతే వేసుకుందాము. ఇదిగోండి ఇది పాకురు అనమాట, నాచు అంటారు కదా, అది వాటర్ బాటిల్ వచ్చిందని వేసే మొక్కలు చాలా మంచిది అనమాట. మట్టిని మనం వారానికి ఒకసారి లేదంటే 10 రోజులకు ఒకసారి ఇలా లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకున్నప్పుడే మొక్కలు ఏంటంటే మంచిగా హెల్తీగా వస్తాయి. ఇదిగోండి ఇది కిచెన్ కంపోస్ట్లో పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి మొక్కజొన్న ఎంత మంచిగా వచ్చినాయి పచ్చిమిర్చిలు. ఇదిగోండి దీనికి వాటర్ లేనట్టున్నాయి, ఒక డ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనము ఎరువు వేసుకుందాము. ఎరువు ఒకే దగ్గర కాకుండా ఇదిగోండి మనకి ఈ యొక్క పూలు వచ్చినటువంటి దారాలు ఉంటాయి కదా, ఇవి డికంపోజ్ కావస్సలు. వీటన్నిటిలో పక్కన పెట్టేసుకుందాము. చేత్తో వేస్తేనే బాగున్నట్టుంది దాంతో వేసిన దానికంటే. ఇదిగోండి ఒక్కొక్క దానికి రెండు రెండు గుప్పిళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేయడం వల్ల మనకి మొక్కకు వచ్చేటువంటి కాయలు మంచి హెల్దీగా వస్తాయి. ఇంకొన్ని ఇదంతా మనము మన తోటలో తయారు చేసుకున్నటువంటిది అనమాట. కిచెన్లో వచ్చింది, తర్వాత దేవుడికి వేసిన పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ వేస్ట్ పాడేద్దు. వీటిని ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి. లాస్ట్ పచ్చిమిర్చి మొక్క కూడా వేసుకుందాము. ఏంటి ఇంకా అవన్నీ ఎందుకు తీస్తానో నాకు అర్థం కాదు. ఈ టైంలో అవన్నీ ముట్టొద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు. ఇంకొన్ని మిగిలినటువంటి ఫ్రూట్స్ మొక్కలు కూడా వేసుకుందాము. ముట్టిచ్చేసి దాంట్లో చిన్న చిన్న ముక్కలు వేసేసి, ఎందుకంటే బాటిల్స్కి హోల్స్ చేద్దాం అందుకని. మెట్ల మీద వాటర్ ఉండే తూచేసిన ఆంటీ, వాళ్ళ ఇంటి ముందర నీళ్ళు పడిపోయినాయి ఉండే, చూసుకుని నడిచినావా? చూసుకుంటే నడిచినావా? నచ్చి లేవా? అది ఇంతకుముందు ఉండే ఆంటీ చెప్పాను తూడ్చేయమని. చూసుకుని నడవాలి, పిల్లలు ఏమైనా వాటర్ పోసిన అనుకో జారి పడతాము, ఓకేనా? మరి నీళ్ళు పోసిన అది పిలిచి చెప్పాను ఆంటీకి.
ఇంతకు ముందే నాన్న చూసుకున్నాను అని చెప్పాను. క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేయకు. పిల్లలతో వచ్చిన తలనొప్పి, వాళ్ళు చెప్పేది వినడం చేతే కాదు కానీ క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తారు. ఇంకోటి దీంట్లో అయితే తోటకూరవి వేళ్ళు బాగా పాకుపోయినాయి. ఆడనే ఉండని కదనే మార్చకు. మనము రాడు కాల్ చేసి వాటికి హోల్స్ చేయడం కోసం నాకు కావాలి అంతే. అదిగోండి ఇలా లూజ్ చేసి చామగడ్డలు అవసరం అయితే వస్తలేదు, అవసరం లేని అని వస్తున్నాయి. తోటకూర పోవాలంటే ఇదిగోండి పుదీనా ఉంది కదా, పుదీనాని ఇలా దీంట్లో పెట్టేసుకోండి. మట్టి కొంచెం లూజ్ చేద్దాం, గట్టిగా ఉంది మట్టి. కరెంట్ వచ్చిందా నాన్న చూసావా? మోటార్ ఆన్ చేసావా మళ్ళీ?
ఇది ఏందమ్మా రాట్లే, మొత్తం లోపలికి కూడా పెట్టినా నేను. ఇప్పుడు ఏమైంది ప్రాబ్లం?
జరుగు నేను ఇస్తాను. ఇంకోండి కట్టెల పొయ్యి ముట్టించేసి ఈ యొక్క బాటిల్స్కి హ్యాంగ్ చేయడం కోసం అయితే హోల్స్ చేద్దాం అనుకుంటున్నాను.